నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Suryadevara Latha గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
94 నుంచి అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన నాటి నుంచి 95 నుంచి 2004 మధ్య ఈ దాదాపు ఈ 2 సార్లు పరిపాలించినటువంటి అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పరిపాలన కాలంలో అవినీతి చేశారు, అక్రమంగా సంపాదన ఆర్జించారు అని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మొదలుకొని నేటి జగన్మోహన్ రెడ్డి గారి వరకు చేయని ప్రయత్నం లేదు. లక్ష్మీపార్వతి గారు, తర్వాత వైఎస్ విజయమ్మ గారు, తర్వాత విజయసాయిరెడ్డి గారు, తర్వాత ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, తర్వాత వాళ్ళ యొక్క అనుయాయులు కొంతమంది ఈ లాయర్లు అయితేనేమి రంగారావు, ఏవికే ప్రసాద్, ఇలాంటి చాలామంది కేసులో మెరిట్స్ లేకపోయినా కోర్టుకు వెళ్ళి పిల్లులు వేయడము, పిటిషన్లు వేయడము ఇదొక పరిపాటిగా మారిపోయింది. ఈ తరుణంలో అసలు ఎలాంటి కోర్టు కూడా 2095 నుంచి 2004 మధ్య బాబు గారు అధికారంలో ఉన్నారు. దాని తర్వాత 2004 నుంచి 2014 మధ్య అసలు బాబు గారు అధికారంలో లేరు. విచిత్రంగా 2004 నుంచి 2014 మధ్య ఈ కేసులు కోర్టులో మెరిట్స్ లేక సరైన ఆధారాలు సమర్పించనందున కొట్టివేయడం జరిగింది. అందులో భాగంగా ఐఎంజీ కేసు అతి ముఖ్యమైనది. మరి ఏఎంజీ కేసు కూడా కొట్టివేయడం జరిగింది. మరి దీనిపై మీరేమంటారు?
అంటే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు 95 నుంచి 2004 వరకు ఒక మార్కు సృష్టించారు. ఎక్కడ చూసినా మారుమోగిపోయేది మొత్తం ఇండియా, మొత్తం ఇండియానే కాదు ప్రపంచ దేశాల అమెరికా కానివ్వండి, ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ రావటం కానివ్వండి, అక్కడ నుంచి క్లింటన్ తీసుకురావటం కానివ్వండి,
ఆ టైంలోనే
అన్ని రంగాలు కూడా ఇక్కడ అభివృద్ధి, హైదరాబాద్ ఒక మెట్రోపాలిటీ సిటీ అవ్వటం కానివ్వండి, ఒక అంటే ఏపీలో ఒక స్థాయిలో నాయకుడు అప్పట్లోనే అని అంటే నారా చంద్రబాబు నాయుడు గారే. అలాంటి బ్రాండ్ ఇమేజ్ ఉన్న ఆ నాయకుడిని ఎలాగైనా బద్నాం చేయాలని రాజశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ నుంచి ఉంది. అంటే అపోజిషన్ లీడర్గా ఉన్నప్పటి నుంచి ఆయన ఎలాగైనా తొక్కాలని ఎన్నికల్లో ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేసుకునే దానిలో బాగా ప్రయత్నించారు. ఎలాంటి దీన్ని కూడా ఆయన అధిగమించుతూ వస్తూ ఈ ఆయన మార్క్ అనేది నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారు. కానీ ఆయన అంటే ఓడిపోయిన తర్వాత సో ఎలాగైనా సరే ఆ ఇమేజ్ తగ్గించి, ఎందుకంటే ఆల్రెడీ ప్రీ ప్లాన్ చేసి పెట్టాడు మొత్తం. అంటే 2020 విజన్ అనేది అప్పటి వరకు సిటీ ఎలా ఉండాలి, మనం చేయాల్సిన రాష్ట్రం మొత్తం చేయాల్సిన అభివృద్ధులు ఏంటి, ఏవేవి ఎక్కడెక్కడ చేయాలి, ఏం చేయాలనేది పక్కా ప్రణాళిక పెట్టేశారు. ఆ రాజశేఖర్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ అలాగే అంటే ఒక ఏదైనా కేసుల్లో కానీ మనం తప్పుడు కేసుల్లో ఇరికించకపోతే ఈ ఇమేజ్ మొత్తం కూడా మళ్ళా వీళ్ళు చేసింది అంటే ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి కదా. ఒకటి ఏదైనా స్టార్ట్ చేసింది అది అంతా మళ్ళీ ఆ ఇమేజ్ ఆయనకే వెళ్తుంది అనే ఒక ఉద్దేశంతోనే, అంటే చూసాం కదా ఎయిర్పోర్ట్ ఉంది, ఎయిర్పోర్టు నారా చంద్రబాబు నాయుడు గారు, కానీ ఓపెనింగ్ చేసింది కాంగ్రెస్ పీరియడ్లో. ఇట్లాంటివి చాలా వరకు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి టైంలోనే కంప్లీట్ అయిపోయినాయి. అలాంటివన్నీ ఒక 3 months, 4 months, 6 months తర్వాత వీళ్ళు కాంగ్రెస్ వచ్చిన తర్వాత చేసింది రాజశేఖర్ రెడ్డి గారు. ఇలాంటివన్నీ కూడా ఆ ఇమేజ్ అంతా కూడా మళ్ళీ ఆయన పోతుంది, మనం ఏదో ఒక కేసుల్లో ఇరికించాలని ఆ రోజున లక్ష్మీపార్వతిని తీసుకొని సో ఆవిడతో కేసులు వేయించి, తప్పుడు కేసులన్నీ వేయించి, అంటే ఒక కుటుంబంలో ఏ రకమైన గొడవలు పెట్టచ్చు అనే ఒక విధానాన్ని ఎంకరేజ్ చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజునే తీసుకొచ్చి ఆవిడతో కేసులు వేయించి అక్కడి నుంచి అంటే తప్పుడు కేసులంతా వేయిస్తూ ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలనే ప్రయత్నం చేశాడు.
అయితే సొంత కుటుంబ సభ్యురాలైనటువంటి లక్ష్మీపార్వతి గారు, నేను సొంత అనడం అది భావ్యమో కాదో తెలియదు కానీ లక్ష్మీపార్వతి గారు గారిని కూడా చివరి అస్త్రంగా అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు గారి పైన వాడారు రాజశేఖర రెడ్డి గారు. మరి ఈ కేసు కూడా ఊరికనే అవినీతి చేశారు, అవినీతి చేశారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి పదే పదే విమర్శలు చేయడము, ప్రతి వారు వచ్చి కోర్టులను మేనేజ్ చేస్తారు, వ్యవస్థలను మేనేజ్ చేస్తారు అని. మరి ఈ కోర్టులను మేనేజ్ చేస్తారనే అంశం కూడా ఇప్పుడు 2004 నుంచి 2014 మధ్య కోర్టులు కూడా అనూహ్యంగా తీర్పిచ్చాయి. అంటే 99 నుంచి 2004 మధ్య పెట్టినటువంటి కేసులను 2004 నుంచి 2014 మధ్య తీర్పులు వచ్చాయి. ఇంకెక్కడ మేనేజ్ చేయడానికి అప్పుడు అధికారం లేదు కదా బాబు గారికి.
అదే కదా ఇప్పుడు దానిలో పెట్టిన కేసులో వర్తుండాలి కదా, ఏ రకమైన సాక్ష్యాలు వీళ్ళు చెప్పి చూపిస్తున్నారు. సో అక్కడ ఎలా సరైన సాక్ష్యాధారాలు లేనప్పుడు కోర్టులు మట్టుకు ఏం చేస్తాయి? సో ఉన్న న్యాయపరంగా ఏదైతే ఉంటుందో అదే చేస్తుంది. 10 ఏళ్ళు ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నారు అప్పుడు. ఆ టైంలో కూడా ఒకవేళ పెట్టాలనుకుని ఉంటే, ఒకవేళ జరుగునుంటే పెట్టేవాళ్లే కదా, ఇంకా వేరే వాళ్ళు కూడా పెట్టేవాళ్ళు. సరే, కొట్టడం కూడా సంబంధం లేని విషయం, ఎందుకంటే కాంగ్రెస్ రూల్ చేస్తుంది. సో ఆ టైంలో జరిగే ప్రసక్తి లేదు కదా.
మళ్ళీ 2000 ఇక్కడ ఒక విషయం మేడం, ఐఎంజీ కేసు విషయంలో ఇంతగా ఆరోపణలు చేసినటువంటి వీళ్ళు 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. కనీసం దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు మేడం. అసలు కేసు పెట్టడము, అవినీతి చేశారని ఏదో పిటిషన్లు వేసేయడము, సిబిఐ ఎంక్వైరీ కోరడం, ఇది చేసేసి ఈ కేసు కొట్టేసేటప్పుడు కూడా కోర్టు ఇలా వ్యాఖ్యానించింది మేడం, చట్టం అంటే చదరంగం కాదు, చట్టం ముందు ఆధారాలతో, వాస్తవికతతో, నిజాయితీ, నీతి, నిబద్ధతతో వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా తీసుకొని మీరు కోర్టుకు రావాలి, న్యాయస్థానం యొక్క సమయాన్ని వృధా చేయకూడదని చెప్పేసి కూడా తీవ్రంగా వ్యాఖ్యానించారు మేడం కోర్టు కూడా.
మరి దీనిపై మీరేమంటారు మేడం?
అంతే కదా, వీళ్ళకి ఎవిడెన్స్ అనేటివి ఏమీ అవసరం లేదు. సో వీళ్ళు ఎంతసేపు ఎలా ఉంటుందంటే కక్ష సాధింపు చర్య ఇక్కడ. ఎట్లాగంటే ఆయనకి బ్రాండ్ అంటూ ఇమేజ్ అంటూ క్రియేట్ అయింది, దాన్ని ఎలాగైనా మనం పాడు చేయాలి. సో ఇప్పుడు ఆయన్ని ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ డ్యామేజ్ చేయాలంటే నువ్వు మన ఇండియా పరువును తీసుకున్నట్టు. ఇప్పుడు బయట దేశాల నుంచి వచ్చే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తామని వచ్చేటప్పుడు సో వాళ్ళందరూ ఈ వ్యక్తి మీద ఇలాంటి మీరు మచ్చబెట్టినప్పుడు ఎవరికి నష్టం? అది దేశానికి నష్టం అవుతుంది. సో అది కూడా ఉన్న కేసులు అంటే ఇక్కడ ఏదైనా తప్పు జరుగుంటే పెట్టడం వేరు. సో ఇప్పటి వరకు వాళ్ళు ప్రూవ్ చేయలేదు. మళ్ళీ అదేమంటే అసలు స్టేల్ కోసం వెళ్ళిందే లేదు, కానీ స్టేల్ తెచ్చుకున్నారని అంటారు. స్టేల్ కేసు వాళ్ళు ఎల్లుంటే చెప్పాలి కదా, ఏ ఏ కేసులో స్టేకి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఏం వెళ్ళారు అది చెప్పాలి కదా. ఊరికే నోటి మాట వచ్చిందని స్టేల్ తెచ్చుకున్నారు స్టేల్ తెచ్చుకున్నారు అంటాం, కరెక్ట్ కాదు కదా. సో ఏ కేసుల్లో వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అది ఎవరు ఏమీ చెప్పరు, ఒక మాట అనేస్తారు. అంటే ఏదైనా సరే ఆయన మీద బురద జల్లే కార్యక్రమమే. అంతకు మించి వాళ్ళ దగ్గర కరెక్ట్ ఎవిడెన్స్ పెట్టుకొని అయితే ఏ ఒక్క కేసు కూడా ఆయన మీద చేయలేదు. ఇప్పుడు మనం మొన్న మొన్న చూసాం జగన్మోహన్ రెడ్డి ఎంత కక్ష రాజకీయాలు చేశాడనేది. సో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అసలు ఎక్కడా సాక్ష్యాధారాలు లేవు, ఎలాంటి ఆధారాలు లేక ఓన్లీ వాంటెడ్లీ ఆయన్ని అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి అనే ఒక కక్షతోనే కదా చేశాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎంతసేపు కూడా ఎవిడెన్స్తో సంబంధం లేదు.
అయితే మేడం ఇక్కడ 99 నుంచి 2004 మధ్య ఉన్నటువంటి కేసులన్నీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కొట్టేసినట్టే ఇప్పుడు కోర్టు. అది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులు. మరైతే 2014 నుంచి 2024 అంటే 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 19 నుంచి 24 మధ్యలో పెట్టినటువంటి కేసులు మాత్రమే ఇప్పుడు చంద్రబాబు గారి పైన ఉన్నాయి మేడం. అవి కూడా అందరికీ తెలిసిన విషయమే. స్కిల్ డెవలప్మెంట్ కేసు కూడా ఆధారాలు లేవు. దాంట్లో పెట్టినటువంటి రాజకీయ దురుద్దేశంతోనే లేకపోతే రాజకీయ కక్షతోనే జరిగినాయని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. మరి దీనిపై మీరేమంటారు?
మనం విన్నాం కదా ఔటర్ రింగ్ రోడ్ అసలు లేనిది, ఇవన్నీ కూడా అంటే ఎక్కడ ఏ అంటే ఎలాంటి ఆస్కారం వచ్చినా కూడా ఒక దానికి ఒక కేసు ఆపాదించడం అనేది చేశాడు. సరే అది చేసిన దానిలో అంటే దాని మూలాన వెనక్కే వచ్చింది. సో ప్రజలందరికీ కూడా ఎంత కక్ష రాజకీయాలు చేశాడు అనేది అయితే ఓపెన్గా బయట తెలిసింది కదా. దాని మూలానే అధికార దుర్వినియోగం చేశాడు.
అధికార దుర్వినియోగం చేశారు మేడం.
దాని మూలనే ప్రజలకు కూడా ఈయన ఎలాంటి వ్యక్తి, సో పరిపాలన చేయమని చెప్పి 5 ఏళ్ళు ఇచ్చి కూర్చోపెడితే నీ కక్ష తీర్చుకోవటం పనులు చేస్తున్నావు, నువ్వు సంపాదించుకోవటం, సో కక్ష తీర్చుకోవటం అంటే వాళ్ళు ఉంటే రేపొద్దున అభివృద్ధి చెందితే రాష్ట్రం, సో ఎప్పుడు వీళ్ళని గుర్తించరు కదా. సో సరైన నాయకుడు అంటూ ఉండకూడదు, సో వాళ్ళ మీద బురద జల్లాలి. ఇదే పనితో అందరినీ కూడా అంటే ఇప్పుడు మనం చూసాం నారా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు నిర్బంధించిన దానిలో అసలు ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా, ఎలాంటి అంటే అరెస్ట్ చేసే వరకు కూడా ఎఫ్ఐఆర్లో పేరు లేదు. అసలు అరెస్ట్ చేసేటప్పుడు ఎవరైనా తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ కాపీ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా లేదు, ఛార్జ్ షీట్లో పేరు లేదు.
అలాంటి వ్యక్తిని ఒకేసారి ఇప్పుడు అందరికీ అనిపించింది వ్యవస్థల్లో ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇలాంటి పరిస్థితి అయితే సామాన్య ప్రజలకి ఎలా ఉంటుంది, సో సామాన్య ప్రజలకి న్యాయం జరుగుతుందా అనే ఒక ఆలోచన రావటం అనేది స్టార్ట్ అయింది కూడా ఆ టర్మ్లోనే. అంటే అలాంటి వాళ్ళకే జరిగితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటనేది, అలాంటివన్నీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఆ 5 ఏళ్ళు కూడా ప్రజలు ఒక నరకం అనేది అనుభవించారు. సో ఒక అభివృద్ధి లేదు, తినటానికి తిండి ఉండట్లేదు, ఆ ఇచ్చే వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఆ తాయిలాలు దాని మీద కనిపెట్టుకొని ఉండాలి. ఒక మార్గదర్శి అని చూపెట్టే ఒక లీడర్ అన్న ఉన్న వాళ్ళని మీద కేసులు బరాయించడం. ఎందుకంటే ఒక మార్గదర్శిగా ఉన్న వ్యక్తిని మూలాన రాష్ట్రం అభివృద్ధి చెందితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు ప్రజలు. సో అది ఆయనకి ఇష్టం ఉండదు. సో వాళ్ళు తెలివి మీరారు, వాళ్ళు బాగు బతుకుతున్నారు అన్నప్పుడు ఈయన్ని పట్టించుకోరు కదా. సో ఇలాంటివి అంటే ఈ గంజాయిలు ఇట్లాంటి వాటికి మత్తు పదార్థాలకి అలవాటు చేసి ఇవన్నీ చేస్తే ఈయన మాట వింటూ ఉంటారు. ఆడ కొట్టుకోవటం, అల్లర్లు అవ్వటం.
అయితే మేడం ఇక్కడ ఇంకొక విషయము, ఇప్పుడు ఈ 2019 నుంచి 2024 మధ్య అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెట్టినటువంటి కేసులు కూడా తొందరలో ఎటువంటి తీర్పులు రాబోతున్నాయి అని మనం న్యాయస్థానాల పరిధుల్లో ఉన్నప్పటికీ మనం ఎలా ఆశించవచ్చు అనేది ఒక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీరు ఏం చెప్తారు మేడం?
దీనిలో ఒకటే అసలు దానిలో ఎలాంటి ఆధారాలు లేని కేసులు ఇవన్నీ. సో ఖచ్చితంగా కోర్టు అయినా కూడా ఇవి కొట్టేస్తుంది. కాకపోతే టైం టేకింగ్ అంటే వాయిదాలు పట్టడం ఇలాంటివి ఉంటాయి, కానీ అవన్నీ కేసులు కూడా పోయే కేసులే. ఎందుకంటే వాళ్ళు వాంటెడ్లీ పెట్టిన కేసులు ఇవన్నీ. సో ఇబ్బంది పెట్టాలని పెట్టిన కేసులు, మరక అంటించాలని చేసిన కేసులు కాబట్టి ఇవేవి కూడా నిలబడవు. ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక్క మరక అనేది కూడా ఉండదు. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు కూడా దేశ రాజకీయాల్లో అంటే కొంతమంది ఉన్నారు, దాని తర్వాత చెప్పుకోదగ్గ నాయకుడే అంటే మా జనరేషన్కే కానీ ఈ జనరేషన్ పిల్లలు అందరికీ కూడా తెలిసే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారే. సో ఆయన మీద ఇట్లాంటి కేసులు ఏవి కూడా చేయవు. ఆయన నేను అనుకుంటున్నాను ఆయన ఏది ఇది జరిగినా కూడా ప్రజలకు ఏం చేయగలుగుతాం అనే ఒక ధ్యాసలో ఉంటారే తప్ప ఇలాంటి కేసులకు భయపడే వ్యక్తి కూడా కాదు. సో ఆయన 53 రోజులు ఇంత తట్టుకొని వాళ్ళు పెట్టిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేసి అవన్నీ చేశారంటే ఓన్లీ నేను బయట వచ్చి నేను ప్రజలకు ఏం చేయాలని ఆ రోజులు కూడా థింక్ చేశారు కాబట్టి అదే ఇప్పుడు చేస్తున్నారు. ఇంత ప్రాబ్లమ్స్ ఏపీలో ఉన్నా కూడా ఆయన నిరంతరం ప్రజల కోసమే పోరాడుతూ ఉన్నారు.
ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.